నాడు కోటి వరహాలు ఇచ్చి ఈ ఒక గుర్రాన్ని కొన్నాము కదా.
ఇచ్చి అవును.
ఆ గుర్రాన్ని మన రాజ్యంలో మేపుకున్నా ఉంటే ప్రయోజనం ఏముంది?
ప్రయోజనం ఏముంది?
ఇప్పుడు మాత్రంగా దాని పౌరుషము, దాని బల పరాక్రమం ఇప్పుడు చూడవలేదు కదా.
పౌరుషము. అవును పోవు, మంచి ఉపాయం.
దేశపు దేశాలకి, రాజాపు రాజులకి జాబుల లైన్లో మహామంత్రి.
రాజులకి జాబులు రైల్లా?
అవును.
రాతాంలేపా.
మన డెలివరీ కచేరికి పోయి పెన్ను పుస్తకం కైకొని రా నీవు.
పెన్ను పుస్తకము.
ఆ.
ఏ పెన్ను, ఏ పుస్తకం? పుస్తకం.
ఏయ్, పుస్తకము.
ఆ? పెన్ను పుస్తకము.
అది మహామంత్రి.
Notes this point your honour.
అంటే?
ఏమో నాకేం తెలుసు.
నువ్వు చదివావు కదరా.
ఏందో ఒకటి చదువుతానరా.
ఏమి?
బయ్యారెడ్డి వెంకటమ్మ.
ఆ. ఆ.
ఓ, ఇది లిస్ట్ ఇచ్చిండేది. నేను జాబులకు రాస్తాను, మళ్ళీ పనికి వస్తుంది రో. ఈ పక్క రాసే వాళ్ళ కుటుంబ సభ్యులు ఇచ్చిండే లిస్టు. ఓ, ఈ పక్క రాసుకుందాం, మనకు పనికి వస్తుంది. ఓ దేశ దేశపు రాజులకంతా జాబులు రాయమంటాండవు.
మహామంత్రి. అవును.
అది ఎవరూరికి రాయలప్పా?
అలానే తెలుపుతున్న హాలిగించమా మహామంత్రి.
సరే.
ఒరే రాయ రాయ రా జాబరాయ రామంత్రి చేకురుడా నీవు.
రాయి రాయ రా జాబురాయ రామంతిర శేఖరుడా నీవు.
ఏ జాబరాయ రా జాబరాయ రామంత్రి చేకురుడా నీవు. ఏ చిత్తూరు జిల్లా చిన్న బాబుకి జాబరాయ మంత్రి నీవు. ఏ కనమ కిల్లారా కమ్మ బిడ్డలకు జాబరాయ మంత్రి నీవు. ఏ తూర్పు రాజ్యము ముసల్మాన్లకే జాబరాయ మంత్రి నీవు.
తూర్పు రాజ్యము ముసల్మాన్లకే జాబురాయ.
ఏ పరమట దేశము పారంగ బిడ్డలకు జాబరాయ మంత్రి నీవు. ఏ మాట ఒలిపే నామాల బిడ్డలకు జాబరాయ మంత్రి నీవు. ఏ మర్యాద వచ్చిన మాదిగ బిడ్డలకు జాబరాయ మంత్రి నీవు. ఏ 108 మేట పల్ల గల జాబరాయ మంత్రి నీవు. ఏ 76 రాజపరాజులకు జాబరాయ మంత్రి నీవు. ఏ జాబరస్తే జవాబులకు రామంత్రి చేకురుడా నీవు. ఆయన మహామంత్రి, మహామంత్రి.
Don't disturb me.
ఏమి ఆయన మహామంత్రి?
నువ్వేనా పిలిచింది?
ఏమి?
ఎవరో ఏ రోజు పిలుస్తున్నారు బాగా రాసేటప్పుడు. చెప్పుపా.
ఏం రాసిన ఇంతవరకు?
దా.
యాభై రాజ్యాలకు జాబులు రాసి ఉన్నావు నాయన మహామంత్రి.
ఉండు, నేను అట్లా పొరపాటు మంచి కాదు. ఇప్పుడు ఫస్ట్ చెప్పినావు చూడు, చిత్తూరు జిల్లా కింద నవాబు.
చిన్న నవాబు ఏమే?
ఇంకాడా
చిత్తూరు జిల్లా చిన్న నవాబు.
పొరపాటు, సారీ పోవు, సారీ పొరపాటు రాసిన దానికే.
ఏమే? సారీ.
ఏమి నవాబు?
చిత్తూరు జిల్లా చిన్న నవాబుకి
చిన్న నవాబా.
ఎంత పొడవు ఉంటుందేమో రాగమా?
మా చిన్నప్పుడు అట్లే ఈ స్కూల్లో చదువుకుంటాను నింది.
ఏయ్, నేను అంత పొడవు చెప్పానేమి నీకే? చిత్తూరు జిల్లా చిన్న నవాబు కనమ కింద కమ్మ బిడ్డలకి,
చిత్తూరు జిల్లా చిన్న నవాబు కనమ కింద ఉండే కరెక్ట్ కమ్మ బిడ్డలకు,
అది తూర్పు రాజ్యం ముసల్మాన్లకి.
తూర్పు దేశం ముసల్మాన్లకు పాయిమ్మాన్లకు,
పాయమాలు చెప్పారేమి నీకే?
ముసల్మాన్ల పాయిమ్మాన్ల, తూర్పు దేశం ముసల్మాన్లకు,
ముసల్మాన్లకి. పరమట దేశ పరింగి బిడ్డలకి.
పరమటి దేశం పరింకాయలకు.
పరింకాయలకి.
ఇంకేందా?
పరింకాయలు వచ్చి గుర్రాన్ని పట్టి సవారికి అవిస్తారేమే?
అవును, ఇది నిజమే.
ఏమి
పరమటి దేశము పరింగబెట్లకు
పరింగి బిడ్డలకు ఆడిపో ఇంకా,
గెనుబోన కిందకి పోదునా?
ఆడిపో ఇంకా అక్కడ ముడుస్తుంది.
కాదా, మేము ఈ స్కూల్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు అట్లే చదువుతాను నిందే.
ఏం నేనేమి రాగం చేశాను ఏం నీకే?
మేము చదువుతా నిందే.
నేను రాగంతో చెప్పానా నీకు?
3 కట్ల 19,
మళ్ళా
6 మళ్ళీ 59.
అవే ఒకటికే
నేను అట్లే ఊతాను నిందే.
ఏమని పరిమళ దేశ పరింగి బిడ్డలకి
పరమటి దేశం పరింగ బిడ్డలకు
108 మేట పొలముల పాలేగాలకి.
108 మే ఉండు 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 108 మే
ముందరకు రాని మాట. మెట్టు మెట్టు కాదు, 108 మేటి పొలముల పాలేగాలకి.
108 మేటి పాలెంబ. నువ్వు నువ్వు ఆడ ఇట్లా గుడ్డి ఇచ్చిండ్లా, ఇట్లా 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 వంగుతుంది చూడు.
ఎట్లా గుడ్డు?
అద్దా లేచి మెంటలోడు.
మహామంత్రి 76 దేశ రాజులకి.
76 యాతాపు రాజులకు. ఇంకేమే ఇంకేందే?
లే వాళ్ళు ఎత్తుకో రాని ఎంప్లాన్. ఇంకా 76 దేశపు రాజులకి.
76 దేశాపు రాజులకు.
మళ్ళా
భలే రాసినా ఇది మాత్రము.
ఎవరికి అర్థమవుతుంది?
అంటే ఉర్దూలో రాసిన చూడండి అక్షరాలు ఎట్లున్నాయో.
చదువు ఒక తప్ప
అదే
రాయిన చదువురా, చదువు.
ఉర్దూలప్ప.
అదే భాష అది.
ఉర్దూలో అట్లే చదివి అంటే వాళ్ళకి అర్థమవుతుందిలే నా భాష ఈ చదువుకున్న వాళ్ళకు.
ఎవరికి? నువ్వు రాసినది నాకే అర్థం కాల, నువ్వు చదివిన చదువు నువ్వు వాళ్ళకేం అర్థమవుతుంది?
వాళ్ళకి తెలుసులేప్ప నేను ఎట్లా రాస్తానో వాళ్ళకి తెలుసు. నేను మీ తాతల ముత్తాతల కాలం నుంచి మా నాయన గారు మా వాళ్ళు మేము మీ దగ్గర పనిచేస్తాండోళ్ళు.
చేస్తాండవులే.
మా తాత నాకు నేర్పించినాడు ఇట్లా జాబులు ఎవరికన్నా రాయాలంటే
ఏమని?
అట్లా రాయలరా అని చెప్పినాడు.
అంటే రాసినోనికి చదివినోనికి మాత్రం అర్థం కావాలా, ఇన్నోళ్ళకి అర్థమయ్యే పనిలే.
అంతే. చూసిన వాళ్ళకి కూడా అర్థం కాకూడదు.
బాగా రాసావు అట్లయితే. నాయన మహామంత్రి, ఇప్పుడు మాత్రంగా దేశం దేశాల కల్లా జాబులు రాసి ఉన్నావు కదా.
నాకు ఒక చిన్న అనుమానం వచ్చిందిప్ప.
ఏమి?
ఇంతమందికి జాబులు రాస్తాండవు కదా, వీళ్ళకి నువ్వు జాబులు రాస్తాండేది ఏంటికి?
ఏంటి కాదప్ప, ఏమిటికి అని అడుగు.
ఏమిటికి నువ్వు జాబులు రాస్తాండేది?
మన గురాన్ని పట్టే సవారీ చేస్తే ఆ రాజైనా సరే, ఆ గరుడైనా సరే, మన గురాన్ని పట్టి సవారీ కావచ్చల్లాని.
సరే కావిచ్చల్లని.
అవును మహామంత్రి, అయినను మన గురాన్ని బట్టి సవారీ చేసిన ఆ రాజైనా సరే, ఆ గరుడైనా సరే, ఏమి మనమిచ్చే బహుమతులు మనకు తెలుసుదా?
ఓహో, మంచి ఉపాయం. సరే. అవునుపా, గుర్రాన్ని పట్టిన వాళ్ళకు బహుమతులుండాయా?
అవును, తెలుపుతున్న హాలికిచ్చము.
అవి ఎటువంటివప్పా? సరే.
ఒరే గుర్రాన్ని బట్టి సవారీ చేస్తే మంత్రి గురుడావను
గుర్రాన్ని పట్టే
వైదా కోట మైదాపురం వీరములతాను మంత్రి.
ఐదో కోట మైదాపురము.
ఏ నాలుగు రాజ్యాల ఒక రాజ్యము వీరములతాను మంత్రి. ఏ వెక్కే గురుమ పట్టే కత్తి వీరములతాను మంత్రి. ఏ కూతురున్నది పట్టు గుర్రాన్ని వీరమత పెళ్ళి వాళ్ళకు.
ఏమో ఒత్తికే
అట్లా కాదురా,
కాదా? ఈ ఒత్తికే కిందకి ఏంది లేక దాని మీద పెట్టు.
చెప్పడం అయిపోయి ఎంత పొద్దాయా?
అయిపోయిందా?
ఎంత పొద్దాయా? నువ్వేం రాస్తున్నది
నేను గీకుతానే ఉండా.
ఏంది?
ఏంది చెప్పినావేమో, నువ్వేం చెప్పినావు?
మహామంత్రి, మన గుర్రాన్ని బట్టి సవారు చేసిన యా రాజైనా సరే, యా గరుడైనా సరే, ఐదో కోట మైదాపురము.
గరుడైనా సరే ఐదో కోట మైదా పిండి, మైదా పిండి వద్దు, గోధుమ పిండి ఇస్తాం, పూరీలు చేసుకొని.
నేను తిండిపోతేదవా? తినే తిండ్లు కాదు, నేను ఇచ్చే బహుమతులుగా.
అట్లా కదా? ఐదో మైదాపురమా
ఐదో కోట మైదాపురము. చూడే, రాగం తీయొద్దు.
తీసేయిపో.
అది ఇంకా టైం పడుతుందో తెగేకే.
తెగిందేమో చూడరా.
లేదులే.
ఐదో కోట మైదాపురము, నాలుగు రాజ్యములలో ఒక్క రాజ్యము, గుర్రము పట్టే పట్టపు కత్తి, ఎక్కినటువంటి
నాలుగు రాజ్యాల్లో ఒక రాజ్యము, నేను వెక్కే గురము, నేను పట్టే కత్తి. అది అదేమదే
గాడిద.
ఏయ్ గురుమెట్లే అరిసేది. అది నువ్వు చెప్పింది.
ఇది గాడిద.
గుర్రానికి గాడిదకి తేడా లేదేమే?
నాకేమో తెలియకపోతాందిప్ప.
తెలుసు, తెలియదులే నీకు.
అట్లయ్యే కదా.
మహామంత్రి.
ఇట్లా అయిపోయిండేది నేను.
అంతేరా.
అట్లయినా సరే, ఇట్లయినా సరే.
ఎట్లయినా సరే అక్కడ పోయి ఇక్కడ పోయి మళ్ళా ఎక్కడొస్తావు?
తావలేక, అసలు తావలేక.
అంతే. మహామంత్రి.
ఇప్పుడు అదేలే జరుగుతుండేది.
వేకే గుర్రము పట్టే కత్తి ఇదిర చాలక.
కట్టే చాలక.
నా కూతురు పట్టపురాణి వినామతో వివాహం చేసి వాళ్ళు వెంట పంపుతున్నానని ఈ జాబులో ప్రకటించమని ఆయన మహామంత్రి.
వచ్చిన రాజులు గుర్రాన్ని బట్టి సవారీ గావిస్తే నీ కుమార్తెనిచ్చి పెళ్లి చేసేస్తావా?
అవును.
ఇందా రాసుకోపో.
ఎలా?
నన్ను మాట్లాడద్దు నువ్వు.
ఎలా? ఎలా నాయన మహామంత్రి? నాయన మహామంత్రి, ఎందుకు దుఃఖిస్తున్నావు నీవు? రా.
పా.
నాయన మహామంత్రి, ఎందుకు దుఃఖిస్తున్నావు నువ్వు?
ఆ? మోసమాయే కదనయ్యా టిప్పుల సుల్తాను, ఇంత మోసము చేయుట తగునా?
అదేమిటది?
30 సంవత్సరముల నుండి మీ ఇంట్లో పడిండా, చేసి చేసి నా నడుములు కృంగిపోయెనే, ఇంత చేసిన నీతి లేదు కదా పాపరనా మయప్ప.
అవును, అవును.
ఎట్ల బుద్ధి పుట్టె నీకు మొండనా మయప్ప.
ఏయ్! ఏమి? ఏయ్! మహామంత్రి, ఎందుకు నువ్వు దిక్కుస్తున్నది?
ఎన్ని జన్మలెత్తినా మీ ఇంట్లో ఉండాలని మీ ఇంట్లో పడిండా, పెళ్ళంటూ చేసుకుంటే నీ కూతుర్నే కూతుర్నే చేసుకో.
ఉండవు, ఉండవు. ఏయ్! కాదురా, అంటే నీ ఉద్దేశం ఏమి? మళ్ళా ఏయ్, నువ్వు నా గుర్రాన్ని బట్టి సవారీ గావిస్తావా? ఏమే, నా గుర్రాన్ని బట్టి సవారీ చేసిన ఆ రాజైనా సరే, యా గనుడైనా సరే, నా కూతురు పట్టపురాణి వినామతో వివాహం చేసి వాళ్ళు ఎంట పత్తున్నాను. అప్పుడు గుమ్మునే ఉంటుంది, దాని సవారికే ఎక్కువ నువ్వు. అది
చూడు, కాలితే తన్నిందంటే ఆడపడతా.
ఏడపడతావు చూడే.
బొమ్మ సుందరంలా పడతా.
అంతే. ఏట వరకు
నిన్ను తన్నదప్ప.
మా ఎట్లా అవుతావు ఏమిటి తగ్గుతుందిరా?
అవులే.
మేమనగా ఎవరు?
రాజులు, దొరలు, మహానుభావులు.
దొరలు, అది
పూసలు వేసుకుంటారు.
పోసులు ఏమిటికే?
తలకాయకి అంత లెక్క చుట్టుకారం.
ఏయ్, అవెందులకు వజ్రాలునవి.
దాంట్లో పేరు తిరక్క పూసలు అంటే లబ్బర్ పూసలు అంటే.
నీ ఎట్ల వల్ల వేసుకునేవన్నీ ఇవన్నగా ఏమి?
వజ్రాలు, ఆహా, బాగుండాయి స్వామి.
వజ్ర వైడూర్యాలు. ఏమి బాగలేవేమి?
పూసలు వజ్రాలు బాగున్నాయి, బాగున్నాయి.
మహామంత్రి, ఇప్పుడు మాదిరిగా దేశ దేశ గల జాబులు రాసావు కదా.
మాత్రంగా అయ్యో నా ఉండా స్వామి, ఉండాలి, ఉండాలి, ఉండాలి.
ఏయ్ ఎత్తుకో.